నమస్తే ఫ్రెండ్స్, మీ Karingula Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P. కులములోన ఒకడు గుణవంతుడున్నా కులము వెలయువాని గుణము చేత. కులములో ఒకడు గుణవంతుడున్నా కులమే వెలిసిపోతుంది అతని గుణము చేత. అలాంటి జ్ఞానులు ఏ కులంలో ఉన్నా కూడా మీరు ఆదరించి వాళ్ళని ప్రోత్సహించాలని అన్ని కులాలలో ఉన్నటువంటి వారిని కోరుతున్నాను. ఒక కులానికి కొంతమంది మార్గదర్శకులు పుడుతుంటారు. వాళ్ళ వల్లనే వాళ్ళ కులాలు వెలుగులోకి వస్తుంటాయి. మరి అలాంటప్పుడు మనం ఆ గుణవంతులను ప్రతి క్షణం స్మరిస్తూ వాళ్ళ అడుగుజాడలలో నడుస్తూ మనం మార్గదర్శకంగా మన జీవితాలను ఉన్నతపదమైన స్థితుల్లోకి తీసుకుపోవాలని మీ అందరినీ కోరుతున్నాను. పుట్టటం కాదు, పోవటం కాదు, మధ్యలో చరిత్రలు సృష్టించాలి. అలాంటి చరిత్రలు సృష్టించాలంటే ఆషామాషి విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కోవాలి. కష్ట నష్టాలు, సుఖ సంతోషాలు ఎన్నో ఎదురవుతాయి. వాటన్నిటిని అధిగమిస్తూ ముందుకు సాగిపోవాలి. మన అనుభవాలను ఒక్కొక్క మెట్టు లెక్క పేర్చుకుంటూ శిఖరమెక్కి ఆ విజయ కెరటాన్ని మనం, విజయ పతాకాన్ని మనం ఎగరేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జ్ఞానం లేనటువంటి వాళ్ళు, బుద్ధిహీనులు కులంలో ఎంతమంది ఉంటే ఏం లాభం? ఐక్యమత్యం లేకుంటుంటే మీరు ఏదీ సాధించలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, పెద్దలు చెప్పిన మాట సద్దిమూట. పెద్దలు చెప్పిన మార్గదర్శకంలో నడవండి. పెద్దలు చెప్పినటువంటి అడుగుజాడలలో మీ జీవితాలు ఉన్నతమైన స్థితులకు చేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ఇది నా యొక్క సందేశం. మీరందరూ కూడా ఆచరించాలని చెప్పేసి, మహనీయులు పెద్దల అడుగుజాడలలో నడవాలని చెప్పేసి కోరుకుంటూ మీ Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P, O B C జాతీయ అధ్యక్షులు రాజయోగి.